ఆ పరిమితి అట్లే కంటిన్యూ అవుతే 2029లో అధికారంలోకి వస్తారు అన్న ఒక ఆశను అయితే అందరిలో కల్పించారు. కానీ బట్ ఇప్పుడు ఒక్కో రాష్ట్రం ఒక్కో రాష్ట్రం చేజారుతుందా? హర్యానా ముఖ్యంగా మొన్న, ఇప్పుడే మహారాష్ట్ర, ఇలాంటివి చూస్తున్నప్పుడు అటువైపుకి వెళ్ళే అవకాశం ఉందా అన్న ఒక అనుమానం అయితే చాలా మందిలో వ్యక్తమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. ఏమంటారు?
గుడ్ మార్నింగ్ అండి రాజ్ న్యూస్ ప్రేక్షకులకు, అదేవిధంగా యాంకర్ గారికి, మస్తాన్ రావు గారికి, అక్కడ ఉన్న ప్యానల్ వారికి. ఇప్పుడు ఏంటంటే అండి, నేను ఒకటే అంటున్నాండి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నాకు వీళ్ళ పోలింగ్ ని ట్యాంపరింగ్ మీదనే బాగా డౌట్ వస్తుంది. ఫస్ట్ నుంచి కూడా మొన్న జరిగింది మనం కూడా చూసాము.
ఇంకా అదే ఇప్పుడు అదే అనుకున్నా, ఇంత ముందు కూడా ఆయన మాట్లాడిపోయిండు.
ఖచ్చితంగా నేను చెప్తున్నానండి, ఎందుకంటే యూరోపియన్ కంట్రీస్ 207 మెజార్టీ రావడానికి వాళ్ళు ఏం చేశారంటే, దేశాన్ని ఏం చేశారు, ఆ రాష్ట్రాన్ని ఏం చేశారని మనం అనుకున్నాం జనరల్.
ఇప్పుడు మీరు ట్యాంపరింగ్ తెలంగాణలో గెలిచినప్పుడు ఏమన్నారు సార్? Sorry, just for
Congress party అయినా కూడా నేను చెప్తున్నానండి, ఇప్పుడు పార్టీ పరంగా కాదు, దేశ భవిష్యత్తు కోసము. ఇవాళ ఎవరికి ఇక్కడ మనకు దానికి ఇప్పుడు మిషన్స్ కి అంటే ఓటింగ్ మిషన్స్ కాను కాంగ్రెస్ పార్టీ కూటమికి ఎన్నికలు జరిగినట్టే ఉంది ఇక్కడ. ఇప్పుడు ఓటింగ్ మిషన్ మన చేతులు ఉంది కదా అనే కాడికి పోయింది. ఇప్పుడు నాకైతే ఏంటంటే ఇంత ఎట్లొచ్చింది అసలు మనం అర్థం చేసుకున్నాం. ఎవరికి 207 స్థానాల్లో చేయడానికి ఏం చేశారు, దేశానికి ఏం చేశారు?
మరి జార్ఖండ్
జార్ఖండ్
ఇప్పుడు మీరు చూడండి, ఎవరన్నా పోటాపోటీ ఉండదు ఇన్ని.
అంటే
అక్కడ ఇంకొకటి మీరు గమనించండి సార్, ఇంకొకటి ఏంటంటే అక్కడ ఎన్ని పార్టీలు ఉన్నాయి? కాంగ్రెస్ ఉంది, కాంగ్రెస్ నాయకత్వంలోని మరి అదేవిధంగా శివసేన ఉద్ధవ్ థాకరే గ్రూప్ ఉంది, అదే నేషనల్ మరి ఎన్సీపీలో శరద్ పవార్ గారి గ్రూప్ ఇదొకటి అయితే, బీజేపీలోనేమో అక్కడ షిండే వర్గం ఒకటి, మరి అజిత్ పవార్ వర్గం ఒకటి. అంటే 6 పార్టీలు ఇక్కడ, 6 పార్టీలు కాక మళ్ళీ మహారాష్ట్రలో మన అంబేద్కర్ గారి మనవడు కూడా చాలా స్ట్రాంగ్ ఉంది, ఎంఐఎం కూడా ఇప్పుడు ఔరంగాబాద్ గెలిచేదాకా వాళ్ళ మెజార్టీ కూడా ఉందని అంటున్నాం మనం.
అవును,
8 పార్టీలు దగ్గర దగ్గర ఈ రాష్ట్రం, నాకు తెలిసి భారతదేశ చరిత్రలో ఒక రాష్ట్రంలో 8 పార్టీలకు హోరాహోరీ పోరు ఎక్కడ జరగలేదు.
ఎస్.
మరి 8 పార్టీల మధ్య జరుగుతున్నప్పుడు ఇంత ఎట్లా అసలు 207 హౌ అనేది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మార్నింగ్ నుంచి చూస్తున్నాను, నేను 8 గంటల నుంచి కూడా చూస్తున్నాను, అసలు ఇంత ఎట్లా సాధ్యపడుద్ది? మనం ఏంటంటే ఇక్కడ పార్టీలకు సంబంధించింది కాకుండా నేను ఒక రీసెర్చ్ స్కాలర్గా, లాలో పిహెచ్డి ఒక రీసెర్చ్ స్కాలర్గా చెప్తాను, ఎట్లా సాధ్యపడుతుంది, ఈ దేశం ఎటుపోతుంది కూడా నాకు అర్థం కావట్లేదు. అంటే ఒక దానికి ఒక లిమిట్స్ ఉంటుంది. ఇవాళ లాస్ట్కి వచ్చే వరకే ఏముంది మొత్తము అట ఓ క్రికెట్ మ్యాచ్ ఆడేటప్పుడు ఆటగాళ్ళు కాదు మనకు అనుకూలంగా ఉండాల్సింది, ఎంపైర్ అంటే అయిపోయింది ఇప్పుడు లాస్ట్ పరిస్థితి. ఇవి చాలా అనుమానాస్పదాలకు చాలా తావించేటట్టుగా ఉంది. ఇప్పుడు ఎవరు అసలు ఎంత వన్ వేలో అట్లుంటుంది ఆయన ఎక్కడన్నా అసలు ఎంతవరకు చూసామా మనం ఎక్కడ చూసాము?
కానీ ఆ ఫ్రాక్షన్ కదండి ఇప్పుడు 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 అదే.
3 కూటమి అది. ఇప్పుడు ఇంత దీనికి ఒక లిమిట్స్ ఉంటాయండి, మెట్స్ అండ్ బండ్స్ ఉంటాయి, దీనికి కూడా ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు.
ఎస్, అంటే నేను ఏమంటానంటే
207 ఇప్పుడు మన టీవీలో 207 అని కనిపిస్తుంది, ఎట్లా సాధ్యపడుతుంది అది? ఇంత ఇప్పుడు శివసేన అజిత్ పవార్ గారు ఉన్నారండి, శరద్ పవార్ గారు అంటే కురువృద్ధుడు, రాజకీయ కురువృద్ధుడు.
అంటే 8 పార్టీలు.
ఓకే, అజిత్ పవార్ వాళ్ళ కూటమి చీల్చుకుంటూ ఆయన కూడా కావచ్చు. ఎట్లా సాధ్యపడుతుంది? భారతదేశంలో పెద్ద కుట్ర, రాజకీయ కుట్ర, కాంగ్రెస్ పార్టీ ఫ్యూచర్లో కూడా రాకుండా ఒక పెద్ద కుట్ర జరుగుతుంది. ఇది మోడీ గారి ఆధ్వర్యంలోనే జరుగుతుంది. డైరెక్షన్ అయింది, యాక్షన్ మిత్రపక్షాలు చాలా మంది దీన్ని అమలు చేస్తున్నారు. మొన్న కూడా మనం చూసే ఎన్నికలల్లా ఇప్పుడు ఊహించని పరిణామాలు వస్తున్నాయి. ఇక్కడ ఎక్కడైనా చూడండి, ఇక్కడ మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ లో కూడా చాలా అసలు ఊహాకందకుండా, అంటే ఇక్కడ ఒక పార్టీ పరంగా మాట్లాడతలేదు నేను, ఇక్కడ వేరే పార్టీల ఉద్దేశం కాదు నాది.
Yes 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 yes.
నేను ఎందుకు చెప్తున్నానంటే ఒక ఈ ఏ విధంగా సర్వేలు అనేవి సార్ అఫ్ కోర్స్ కుడియడంగా బ్యాలెన్స్ కావచ్చు, ఎగ్జిట్ పోల్ కావచ్చు. ఎగ్జిట్ పోల్ ఎప్పుడు కూడా ఎగ్జాక్ట్ పోల్ కావు ఖచ్చితంగా, అంటే కావు, దానికి ఒక లిమిట్స్ ఉంటుంది.
కానీ మహారాష్ట్ర సార్ ఎగ్జిట్ పోల్స్ కూడా చెప్పారు కదా చాలామంది.
అంటే మీరు అంటున్నట్టుగా
ఇప్పుడు ఏమన్నా అసలు చూస్తే ఎవరికైనా భారతదేశంలో అందరికీ అనుమానం వస్తుంది, అసలు ఏం జరుగుతుంది, వెయిటింగ్ మిషన్స్ ఏం జరుగుతుంది, ఎవరు ట్యాంపరింగ్ చేస్తున్నారు, ఎవరు ట్యాంపరింగ్ చేస్తున్నారు, ఎవరు ఆపరేట్ చేస్తున్నారు.
మరి జార్ఖండ్ ఒకసారి మాట్లాడచ్చు.
అదే ఎస్ ఎస్
మరి జార్ఖండ్లో సార్, జార్ఖండ్లో మిషన్లు సరిగ్గా పనిచేసే
జార్ఖండ్ అది లెక్క ఉంది చూడండి, కుడేయడానికి వస్తుంది, ఎంత కరెక్ట్ ఉంది చూడండి, ఎవరికైనా కుడేయడమే ఉంటుంది.
అంటే ఎట్లా అక్కడ మిషన్లు పనిచేసినాయి, ఇక్కడ మిషన్లు పనిచేస్తలేవా?
ఇవాళ ప్రజాస్వామ్యంలో చూడండి ఒక్క మాట, ఇవాళ ప్రజాస్వామ్యంలో
శ్రీనివాస్ రెడ్డి గారు,
ఎందుకండి మీరు ఇది ఇంకా నేను ఆ వాయిస్ ఇంకా రాలేదని అనుకున్నాను, అప్పుడే శ్రీనివాస్ రెడ్డి గారి రూపంలో వస్తుంది.
1 వేలు ఎక్కడ 8 పార్టీలు ఎక్కడ లేవండి, 8 పార్టీలు ఎక్కడ ఉన్నాయో చూడండి. ఇవాళ భారతదేశంలో 8 పార్టీలు అక్కడ తప్ప ఎక్కడ లేవు. మీరు గమనించండి, ఇవాళ ఎక్కడ ఉన్నాయా 8 పార్టీలు ఎక్కడ ఉన్నాయా?
అంటే అది ఇప్పుడు యాక్చువల్లీ అది కూడా కారణం అయి ఉండొచ్చు కదా, అంటే అది కూడా కారణం అయి ఉండొచ్చు కదా అది.
ఇవాళ 8 పార్టీలు ఉన్నా కూడా అక్కడ మరి ఏంటి ఇది, ఏం జరుగుతుంది అక్కడ, అసలు ఏం జరుగుతుంది, మరి అక్కడ ఎందుకు అట్లా జరుగుతుంది, ఎవరికైనా అనుమానం వస్తుంది. ఇక్కడ ఎవరు చూసినా
కర్ణాటకలో ఏం జరిగింది సార్?
జార్ఖండ్ అప్డేట్
కర్ణాటకలో తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన దగ్గర అక్కడేం జరిగింది సార్?
అవును సార్, ఇంత తేడా వస్తుందా సార్, ఇక్కడ ఇంత తేడా ఉంటుందా? మీరే చెప్పండి. ఇప్పుడు మనము ఇక్కడ పార్టీ పక్కన పెట్టాము, ఏం జరుగుతుంది ఇక్కడ ఈ దేశంలో, ఏం జరుగుతుంది కదా లెక్క.
సరే సరే, కర్ణాటక కాంగ్రెస్లో ఏం జరిగింది? కర్ణాటక తెలంగాణలో ఏం జరిగింది చెప్పండి సార్. సార్
మనం ఏంటంటే కేంద్ర మనం ఎన్నికల కమిషన్ మన గ్రిప్పులో ఉంటే చాలు, మనకు అనుకూలంగా ఉంటే chief election కమిషన్ చాలే కాడిపోతుంది.
1 minute, ఒక్క నిమిషం మాట్లాడచ్చా?
ఎస్ ఎస్ శ్రీనివాస్ రెడ్డి ఒక నిమిషం ప్లీజ్, ఒక నిమిషం సమాధానం చెప్తాను.
ఎట్లా
ఇప్పుడు నేను తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఎక్కడ
మనం చూసామా, జగన్ గారు
అంటే
బ్యాలెన్స్ ఉంది
ఓడిపోయినా కూడా ఈవెందో పార్టీ ఓట్లు వస్తున్నాయి, మీరు గమనించండి.
అంటే తను చెప్పాలనుకుంటు ఎస్ ఎస్ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్తున్నది ఏంటంటే ఇక్కడ ఆ సమతుల్యత మనకు కనిపిస్తుంది. పార్టీలు ఉన్నాయి, పార్టీలకు సంబంధించిన ఒక ఓట్ బ్యాంక్ ఉంటుంది, ఆ vote bank as it is transfer అయింది, దానివల్ల వచ్చిన రిజల్ట్స్ ఇవి. కానీ మహారాష్ట్రలో ఆ సీన్ లేదు కదా అన్నది ఇప్పుడు ఆయన అనుమానం వ్యక్తం చేస్తున్నారు.
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్ చూడండి,
ఇప్పుడు సార్? ఒకటి ఆయన చెప్పిన దానికి సమాధానం చెప్పబోతున్నాను.
Yes yes please please
మహారాష్ట్రలో మీరు చేసినటువంటి ఆ యొక్క గత 5 సంవత్సరాల సార్, నేను ఒక్క నిమిషం ఉండండి శ్రీనివాస్ గారు, నేను ఒక్క మాట్లాడిన.
రాష్ట్రంలో ఉన్నాయి.
మీరు చేసినటువంటి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అనేది హిందుత్వానికి వ్యతిరేకంగా సెక్యులరిజం పార్టీ ఉన్నటువంటి పార్టీ, శివసేన ఉద్ధవ్ ఠాక్రే పార్టీ
హిందుత్వానికి వ్యతిరేకం కాదు సార్, సెక్యులరిజమే మాది. హిందుత్వానికి వ్యతిరేకం అంటున్నారు ఏంటి సార్ మీరు? మీరు సెక్యులరిజం మాది, అన్ని మతాలు ఉంటాయి మా దాంట్లో. హిందుత్వానికి వ్యతిరేకం ఎట్లా
హిందుత్వాన్ని మీరు అవహేళన చేసి మాట్లాడే మీరు సెక్యులర్ పార్టీ హిందుత్వాన్ని పదే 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 పదే
ఎప్పుడు చేయలేదు, మీరు తప్పు. మీరు అదే ఈ కాంగ్రెస్ మీరు చేసి బురద జల్లుతున్నారు. మేము హిందువులమే, పక్కా హిందువులం కాంగ్రెస్ పార్టీలో. అట్లేం లేదు, కాంగ్రెస్ పార్టీ అన్ని మతాలని సహకరిస్తుంది, పరమత సామీకరణ పార్టీ తప్ప ఒక పార్టీకి మా పార్టీ ఎప్పుడు లేదు, అంతే.
మరి అయోధ్య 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 రాముని అయోధ్య బాలరాముని యొక్క విగ్రహ ప్రతిష్టాపనకి రాహుల్ గాంధీ ఎందుకు వెళ్ళలేదు, సోనియా గాంధీ ఎందుకు వెళ్ళలేదు, ప్రియాంక గాంధీ ఎందుకు రాలేదు?
అసలు బాలరాముడు, మీరు బాలరాముడు పెట్టడమే ఎట్లా?
హిందుత్వాన్ని గౌరవించే వాళ్ళైతే మీరు
బాలరాముడు ఎట్లా పెడతారండి? రాముడు వారు సీతాదేవి లేకుండా రాముల వారిని పెట్టడం ఏందని మీరు ఎట్లా నాకు చెప్పండి, మీరే పెట్టారు.
అరే అంటే అసలు మీరు అంటే మాట్లాడి అంటే ఏ సరే
రాముల వారు లేకుండా సీతాదేవి ఉంటుందండి?
అండి, బాలరాముడు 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 మీరు నేను అన్న పాయింట్ని మళ్ళీ వేరే రకంగా తీసుకెళ్ళకండి లాజిక్.
ఇద్దరు కలిపి పెట్టాల్సింది బాలరాముడు పెట్టారండి. చేసిందే తప్ప అట్లా చేస్తే అంటే అరిష్టం కాదా మనకు? మీరు చెప్పండి ఒకటి. నేను హిందూ సనాతన ధర్మ హిందూ, నేను ఆచరిస్తున్న హిందువుని నేను, అట్లా ఉంటుందండి? మీరు చెప్పండి.
ఏమండి మీరు
బాలరాముడు ఏంటండి? ఇంకా రాముల వారు సీత మనకి ఎవరికైనా సీతారాములే
ఏమండి నేను
right right right
గుర్తొస్తారు.
అడిగే
right right right
మీరు దాన్ని
పాయింట్ని మీరు మళ్ళీ డెప్త్గా
right right right
వక్రీకరించారు.
తీసుకెళ్ళి డెప్త్గా సబ్జెక్ట్ మళ్ళీ మాట్లాడదాం.
right right discussion debate అవుతుంది.
రాముడు బాలరాముడు రాముడు రామో సీత మళ్ళీ మాట్లాడదాం. నేను అన్న పాయింట్ ఏంటంటే మీరు హిందుత్వానికి అనుకూలమైతే, హిందూ ధర్మానికి మీరు అనుకూలైతే, మరి తమిళనాడులో హిందుత్వం అనేది ఒక వైరస్, హిందుత్వం అనేది ఒక వైరస్.
హిందుత్వమే అన్ని ఉంటాయి మా దాంట్లో సార్. మా దాంట్లో కాంగ్రెస్ పార్టీ అంటే జాతీయత మాది, నేషనలిజం మాది, అది నేషనలిజం సార్.
ఒక నిమిషం చూడండి, వినండి ఒక మాట సార్, నేను మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడను.
రైట్ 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 హిందుత్వ.
హిందుత్వ ఒక virus అన్నటువంటి కరుణానిధి వాళ్ళ మనవడిని పట్టుకొని ఆయన
Right right
సార్ టాపిక్ అది కానే కాదు. ఇప్పుడు sir మళ్ళీ ఎటో తీసుకెళ్తున్నారు, నేను డిస్కస్ చేస్తాను.
yes yes discussion debate అవుతుంది. ఎస్ ఎస్ నేను మనం ఒకసారి మళ్ళీ ఎస్ ఎలక్షన్ రిజల్ట్స్ ఒకసారి మనము రైట్ ఎలక్షన్ రిజల్ట్స్ ఒకసారి మనం ఇప్పుడు ఒకసారి విశ్లేషించే ప్రయత్నం చేద్దాం.
మీరు మేము ఒరిజినల్ డెప్త్ సబ్జెక్ట్లోకి వెళ్తే మేము కూడా వెళ్ళగలం. మీరు
దాదాపుగా 75% సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. మహారాష్ట్రలో ఎన్డీఏ కూటమి దూసుకుపోతోంది.
జీర్ణించుకోలేని మాటలు ఇవన్నీ.
ఆ దూసుకుపోతున్న నేపథ్యంలో ఇప్పటికే 211 స్థానాల్లో ఆధిక్యంలో ఎన్డీఏ కొనసాగుతోంది. అంతేకాకుండా అది 220 మార్కు కూడా టచ్ అవుతున్న పరిస్థితి కనిపిస్తుంటే ఇండి కూటమి మాత్రం డబుల్ డిజిట్కే పరిమితం అవుతోంది. అంతేకాకుండా 116 స్థానాలు ఇప్పటికే బీజేపీ గెలుపు దిశగా ముందుకు వెళ్తుంటే 27 స్థానాల్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఆధిక్యంలో ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ఓవరాల్ చేస్తే మాత్రం మహారాష్ట్ర చాలా కష్టంగా ఉంది. అంతేకాకుండా ఎన్డీఏ కూటమిలో షిండే శివసేన అలాగే అజిత్ ఎన్సీపీ కూడా ముందంజలో ఉంది. 80 స్థానాల్లో పోటీ చేసిన శివసేన 56 స్థానాల్లో షిండే శివసేన ఆధిక్యంలో అంటే 33 స్థానాల్లో పవార్ ఎన్సీపీ కూడా. శ్రీనివాస్ రెడ్డి గారు, సరే రిజల్ట్స్ అనేది కొద్దిసేపు చూస్తే
ఇప్పుడు ఒక్కటి చూడండి, ఇప్పుడు సార్ మాట్లాడారు, నేను బీజేపీ వారు సార్ పేరు తెలియదు. ఇది ఏంటంటే భారతదేశము ఇక్కడ ఎవరికి కూడా ఇక్కడ మహారాష్ట్రలో నేను చాలా స్పష్టంగా చెప్తున్నా, మహారాష్ట్రలో జరిగింది ప్రజలకు వర్సెస్ వాళ్ళ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ కి ఎన్నికలు జరిగినాయి, చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
ఎస్
ఇక్కడ ప్రజలకు పార్టీలకు ఎక్కడ జరగలే. ఎక్కడ లేని 8 పార్టీలు ఉన్నా కూడా 8 పార్టీలలో కూడా వాళ్ళు చాలా స్పష్టంగా ఆధిక్యంగా వాళ్ళు వాళ్ళు ట్యాంపరింగ్ చేసుకున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడైనా భారతదేశంలో ఒక్కసారి అన్ని ఎక్కడ లేని మహారాష్ట్ర నవనిర్మాణ సమితి ఎన్నెన్నో పార్టీలు అక్కడ ఎక్కడ అసలు భారతదేశంలో ఎక్కడ పార్టీలకు ఎక్కడ జరగలే. ఎక్కడ లేని 8 పార్టీలు ఉన్నా కూడా 8 పార్టీలలో కూడా వాళ్ళు చాలా స్పష్టంగా ఆధిక్యంగా వాళ్ళు వాళ్ళు ట్యాంపరింగ్ చేసుకున్నట్టుగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడైనా భారతదేశంలో ఒక్కసారి అన్ని ఎక్కడ లేని మహారాష్ట్ర నవనిర్మాణ సమితి ఎన్నెన్నో పార్టీలు అక్కడ ఎక్కడ అసలు భారతదేశంలో ఎక్కడ ఇవ్వండి 8 ప్రధాన పార్టీలు అక్కడ ఉన్నాయి, ఎవరిని కాదని అంత ఎంఐఎం కూడా ఇక్కడ వెళ్ళి ఔరంగాబాద్ లో ఇందాక చెప్పాను, ఔరంగాబాద్ అంటే ఒక 2 సీట్ల ఆధిక్యం ఉందని మీరే చెప్పారు. ఇప్పుడు అంటే అన్ని పార్టీలు అన్ని వర్గాల నుంచి ఉన్నా కూడా ఇవాళ ఆ సమాజ్వాదీ పార్టీ కూడా రెండు స్థానాల ముందంజ ఉందని మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే దీన్ని బట్టి చూస్తే ట్రెండింగ్ ని ఇదంతా ఒక సెట్టింగ్ లాగా చేసినట్టు అర్థమవుతుంది, చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
కానీ శ్రీనివాస్ రెడ్డి ఒక క్వశ్చన్ ఎప్పుడైనా సరే అంటే మామూలుగా మనం ఎన్నికల సరళిని ఎప్పుడు గమనించినా సరే అధికారంలో ఉన్న పార్టీ వీలైనంత ఎక్కువ పార్టీలు ప్రతిపక్షం నుంచి పోటీ చేస్తే వాళ్ళలో చీల్చుకునే ఆ చిన్న చిన్నవి 100-200 ఓట్లు కూడా మాకు ఖచ్చితంగా అడ్వాంటేజ్ని క్రియేట్ చేస్తాయి అన్నది ఒక ఆశాభావంతో ఎక్కువ పార్టీలు అప్పుడు బరిలో ఉండాలని కోరుకుంటాయన్నారు.
ఎక్కడ కూడా
సో మీరు అంటే 8 కాకుండా దాదాపుగా 14-15 పార్టీలు అక్కడ ప్రభావశీలంగా ఉన్నాయి, కనీసం 10,000 నుంచి 15,000 ఓట్లు లాగే కెపాసిటీలో ఉన్నాయి. అలాంటివి ఉన్నప్పుడు సో ఆ ఫ్రాక్షన్, చిన్న ఫ్రాక్షన్ ఏదైతే ఉందో అది ఒక కూటమికి అడ్వాంటేజ్గా మారిందని అనుకోలేమంటారా?
అంటే అఫ్ కోర్స్ సార్, నేనేం కాదనట్లే. ఇప్పుడు ఎంఐఎం ఉంది అక్కడ, ఎంఐఎం ఉండటం వల్ల కూడా కాంగ్రెస్ ఓట్ బ్యాంక్ పోవచ్చు కొంతవరకు. మహారాష్ట్ర నవనిర్మాణ అది ఉంది, అది ఎవరు అంబేద్కర్ గారు మనవడు, అవన్నీ కొంత ఉండొచ్చు. కానీ మరీ ఇంత ఉంటుందా మనం అనుకుందాం. మీరు కూడా ఒకటి గమనించండి మరి, ఎందుకంటే ఎప్పటి నుంచో చూసుకుంటూ వస్తున్నాం కదా, ఎక్కడ ఎలక్షన్ ట్రెండ్ చూసాము, గెలుపోవడం చూసుకుంటూ వస్తున్నాం.
ఎస్
కానీ ఒక్కసారే ఇంకోటి ఏంటంటే అధికార పార్టీకి ఏదైనా కూడా అక్కడ గతంలో ఏం జరిగిందో మనం చూసాము, ముఖ్యమంత్రులు ఎన్నిసార్లు మార్చారో చూసాము. అదేవిధంగా శివసేన చీల్చి షిండే శివసేన, మనం ఆయన షిండే శివసేన అంటే బాహుబలిలో కట్టప్ప లైఫ్లో మనం అనుకుంటాం, మొత్తం పిల్లల కాడించి కట్టప్ప ఎట్లా బాహుబలిలో ఈయన షిండే ఏంటంటే ఆయన అట్లా చేశాడు. అదేవిధంగా అజిత్ పవార్ దగ్గర ఆయన విడగొట్టాడు ఎన్సీపీని, శరద్ పవార్ నుంచి ఎడగొట్టుకుని ఆయన వర్గం పెట్టుకున్నారు. సో ఇన్ని చీలికలు పీలికలు అయినా కూడా అంత స్ట్రాంగ్ రావడానికి ఎట్లా అవకాశం ఉంటుందండి మనం అనుకోవడానికి? అంత ఎట్లయినా ఉండదు కదా. సో ఇది మీరు చెప్పారు, ఇప్పుడు ఏం చెప్పారు, బీజేపీ సింగిల్ పార్టీ 118 ఏదో సెట్టింగ్ వేసేదంటే శివసేన 56 అంటే ఉద్ధవ్ థాకరేది, నేషనల్ కాంగ్రెస్ పార్టీ అజిత్ పవార్ 35 అని చెప్పారు. మీరు ఇవన్నీ ఎట్లా సాధ్యపడుతుంది? ఇదేంటంటే ఇది ఒక సెట్టింగ్ లాగా చేసినట్టుగా అర్థమవుతుంది. ఇప్పుడు నాకు తెలిసి మళ్ళీ అలా కూడా ఇప్పుడు బీజేపీగా ఏకంగా కూడా మరి వాళ్ళ కూడా ముఖ్యమంత్రి పీఠం కూడా.
సార్ కొద్దిసేపు.